కేర్ హోమియోపతి అన్ని బ్రాంచ్ ఫ్రీ కన్సల్టేషన్ మరియు ఇరవై శాతం అన్ని మందుల పైన గొప్ప డిస్కౌంట్ ఇలా సింగిల్ పేరెంట్ గా అమ్మ ఉండటం వల్ల మీరు ఏమైనా దారి ఇబ్బందులు పడ్డారా అప్పుడు ఏం లోట్ లేకుండానే అమ్మ మా అమ్మ ఎలా చేసిందో నాకు ఇప్పటికీ తెలియదు సార్ ఎందుకంటే నాకు మెచ్యూరిటీ వచ్చిన తర్వాత అర్థమైన విషయాలు ఏంటంటే ఈ ఇండస్ట్రీ ఎంత కాంపిటేటివ్ ఎస్పెషలీ ఫీమేల్స్కి ఎంత కాంపిటేటివ్ ఫీమేల్స్కి ఎంత ప్రెషరైజింగ్గా ఉంటుంది ఈ ఫీల్డ్ అండ్ బీయింగ్ అ సింగిల్ మదర్ రేజింగ్ టూ కిడ్స్ అండ్ ఫ్యామిలీని చూసుకోవడం మా అమ్మమ్మ రాత్రిని కూడా చూసుకోడం మేము అందరం కలిసే ఉంటాం ఇంట్లో అంటే కంప్లీట్ గా నాన్నని మీరు వదిలిపెట్టేశారా లేకపోతే కలుస్తూ ఉంటారా వదిలిపెట్టడాని కాదు అప్పుడప్పుడు కలుస్తూ ఉంటాం ఎంత ఫ్రెండ్లీగా హ్యాండిల్ చేస్తే ఈ విషయాలు సెన్స్టిఫ్ గా సెన్సివ్ టాపిక్ సార్ అవునవును సో కలిసి అంటే బయట మావోగా ఎక్కడన్నా ప్లాన్ చేసుకుని ఏం చేయము కానీ ఒకవేళ అనుకోకుండా కలిసినా కూడా మేము అందరం బానే ఉంటాం అందరితో ఓకే

పర్సన్ మిస్ అవుతున్నారు ఫ్యామిలీ నుంచి లేకపోతే ఒక రకమైన సపోర్ట్ సిస్టమ్ లేదా మాకు అనే ఫీలింగ్ ఎప్పుడు కలగలేదు మాకు అలాంటి హార్డ్ వర్క్ చేస్తూ అంతే హార్డ్ వర్క్ ఫ్యామిలీ మీద పెట్టారు మమ్మీ ఓకే మీకోసం ఆ టైం కేటాయించేవాళ్ళు అస్సలు ఎప్పుడు అనిపించలేదు అంటే మమ్మీ మాతో ఉండట్లేదా మమ్మీ అసలు వదిలేస్తే తిరుగుతుందా చాలా షోస్ చేశారు అవును అయినా గానీ ఆ ఫిఫ్ కి వెళ్ళేవాళ్ళు కదా యువర్స్ కి వెళ్ళే వాళ్ళు కాన్సెట్ నాట తానా అన్ని అసలు చేస్తూనే ఉన్నా కూడా అప్పుడు ఇక్కడ ఎవరు మిమ్మల్ని అమ్మమ్మ తాత అమ్మ తాత అమ్మమ్మ తాత చాలా బాగా చూసుకునేవాళ్ళు ఇప్పుడు కూడా చూసుకుంటారు ఓకే అండ్ ఎప్పుడూ ఆ ఫీలింగ్ కలగలేదు సో దానికి ఐఎమ్ ఆల్వేస్ గ్రేట్ఫుల్ ఐఎమ్ బ్లెస్ టు బి అసన్ అండ్ అంతే సపోర్ట్ నేను ఇద్దాం అనుకుంటున్నా ఇప్పటి నుంచి నా పని నేను చేస్తూ నా క్రాఫ్ట్ పెంచుకుంటూ సో అమ్మ అమ్మని సంతోష పెట్టాలనే మీరు అమ్మ ఏదైతే నా ఫస్ట్ గోల్ అది సార్ ఫస్ట్ గోల్ అదే అమ్మని సంతోష పెట్టడం అమ్మకి ఒక రకమైన కాన్ఫిడెన్స్ ఇవ్వడం నేను మంచి నటుండినని అండ్ అందరితో ఇంకోటి అమ్మ ఇప్పటిదాకా ఇండస్ట్రీలో ఉన్న ఇంకో కారణం కూడా ఆవిడ మిగతా వాళ్ళతో ఎలా ఉంటారు అది అవును ఒక రకమైన రెస్పెక్ట్ ఎలా ఇస్తుందో అమ్మ అందరికీ అంతే రెస్పెక్ట్ నాకు కూడా ఇద్దామని అందరికీ అండ్ అందరితో అందరితో బాగుండాలి అందరితో సరదాగా ఉండాలి తను ఏదైతే తీసుకుందో జీవితంలో రామ్ గారితో రామకృష్ణ గారితో కలిసి జీవించాలని దానికోసం కూడా చాలా స్ట్రగుల్ అయ్యారు కదా అని వద్దాది అంటే మీ గురించి మీరంటే చిన్నపిల్లలు కాదు ఇప్పుడు అవును ఇద్దరు కూడా ఒక మెచ్యూరిటీ వచ్చిన వాళ్ళే సో అర్థం చేసుకోగల ఇది ఉంది సో ఫస్ట్ మీ సైడ్ నుంచి గ్రీన్ సిగ్నల్ వచ్చిన తర్వాతే తను కూడా ఒప్పుకున్నారని చెప్పి పాపం చాలా భయపడింది సార్ నేను సొసైటీ ఎలా చూస్తా సొసైటీ అంటే సొసైటీ కంటే అమ్మకి ఇంపార్టెంట్ ఏంటంటే నేను శ్రేయ నా చెల్లెలు శ్రేయ మీరు మీరు ఎలా తీసుకుంటారు అనేది ఫస్ట్ అమ్మకి వచ్చే ఆలోచన కదా ఆలోచన అది ఫస్ట్ కదా సార్ భయపడతారు అవును ఎందుకంటే ఇవన్నీ చాలా సిన్సిఫిట్ టాపిక్స్ అండ్ కరెక్ట్ కదా పిల్లలకే ఎక్కువ అంటే రాకూడని టాపిక్స్ అంటే ఎలా చెప్ప ప్రతి ఫ్యామిలీలో అవ్వదు అవ్వదు అవదు అవ్వదు సార్ మనం ఒక సినిమా స్వాతి అనే సినిమా చూసినప్పుడు అమ్మకి కూతురు మళ్ళీ పెళ్లి చేయటం అనేది చూసినప్పుడు అది టైంలో ఏంటి ఇప్పుడు అనుకోము సార్ ఇది కానీ దాన్ని యాక్సెప్ట్ చేశారు జనం ఓ నిజమే కదా సో అమ్మ కోసం బికాస్ దే డిజర్వ్ దాట్ ఆ రకమైన హ్యాపీనెస్ దే డిజర్వ్ ఆ రకమైన సపోర్ట్ సిస్టమ్ కావాలి అది జస్ట్ ఫైనాన్షియల్ అని కాదు సార్ ఒక మనతో ఒక పార్ట్నర్ ఉన్నాడు సంతోషంలో ఉన్నప్పుడు ఒక పార్టనర్ ఉండాలి బాధలో ఒక తోడు అది ఎంటే ఒక తోడు నాకు మా చెల్లికి ఆ సింపుల్ రీజన్ చాలు ఆ తోడు కావాలి సో మీకంటే మీ రేపు పెళ్ళైన తర్వాత మీకు ఒక ఫ్యామిలీ వస్తుంది మీ చెల్లికి ఇంకొక ఫ్యామిలీ వస్తుంది మరి అమ్మ అమ్మకు తోడు ఇప్పుడు అలా అని కాదు అంటే మేము పెళ్లి అయిపోయిన తర్వాత అమ్మని వదిలేదు కానీ ఎవరికైనా ఏ మనిషికైనా తోడు అనేది ముఖ్యం ఉండవు కదా సో నన్ను మా చెల్లెని పెద్ద కన్విన్స్ చేయాల్సిన అవసరం లేదు అక్కడ మాకు ఓన్లీ థింగ్ ఏంటంటే మిమ్మల్ని కన్విన్స్ చేసింది అమ్మ రామకృష్ణ గారా ఎవరు కన్విన్స్ చేయలేదు సార్ యాక్చువల్లీ ఎందుకంటే నాకు చెల్లికి ఫైనల్లీ కావాల్సింది ఏంటంటే ఆవిడ ఆనందంగా ఉండడు ఎందుకంటే నేను చెల్లి చాలా చూసాం ఆవిడ ఏ ఎలాంటి జర్నీలో వెళ్ళింది ఎలాంటి దీనిపైన ఇండస్ట్రీలో ఎంత స్ట్రగుల్ చేసింది అనేది సో ఎట్ ది ఎండ్ ఆఫ్ ది డే ఇఫ్ షీఈ్ చూసింగ్ పర్సన్ నేను ఒకటే అడిగా ఎంత కాన్ఫిడెంట్గా ఉన్నావు ఈ పర్సన్ మీద షీ వాస్ వెరీ కాన్ఫిడెంట్ ఆన్ దట్ పర్సన్ మేము కలుసుకున్నాం అండ్ నాకు చాలా నచ్చారు అండ్ సింపుల్ ఒక తోడు అమ్మ డిసైడ్ చేస్తుంది అంటే వైవిల్ తీసేను తను కూడా ఆ ఫీల్డ్లో ఉన్నా నేను అది కూడా చూడలేదు సార్ అసలు ఏ ఫీల్డ్లో ఉన్నాడని కూడా చూడలేదు నేను ఫస్ట్ మీ మైండ్ లోకి అది కూడా రాలేదు రాలేదు ఎందుకంటే నాకు ఉన్నదల్లా ఏంటి మా అమ్మ చూసుకుంటారు అండ్ ఆయనలో ఉన్న ఎమోషనల్ కెపాసిటీ ఎలా ఉంది అమ్మని అర్థం చేసుకోవడానికి చేసుకోవాలి ఇవన్నీ చూసాను కానీ హండ్రెడ్ పర్సెంట్ అది మా అమ్మ పాప మిస్ అయింది అదే ఆ ఎమోషనల్ సపోర్టే కావాల్సిందిగా ఇన్ని సంవత్సరాలుగా ఎందుకంటే మనకి ఇండస్ట్రీ ఇండస్ట్రీలో కావాల్సిందే నలుగురు ఫ్రెండ్స్ లేకపోతే మన అమ్మ నాన్నలు ఈ ఎమోషనల్ సపోర్ట్ లేకపోతే ఇండస్ట్రీలో నడవడం చాలా కష్టం చాలా కష్టం ప్రతిరోజు ఒక టెస్ట్ ప్రతిరోజు ఒక స్ట్రగుల్ అలాంటప్పుడు తోడనేది అనేది కంపల్సరీ ఇంటికి వచ్చిన తర్వాత మనకి ఆ సపోర్ట్ అనేది ఇంటి దగ్గర ఉంటే వేరే లెవెల్ ఉంటుంది అంతే కదా సార్ అండ్ ఇన్నేళ్ళు అది లేదు అని తెలిసినప్పుడు చాలా బాధ వస్తుంది అండ్ ఫైనలీ మనం రామ్లో అది చూశాను నేను మా చెల్లి అండ్ మా తాతగారు రామమ్మ గారు కూడా చాలా కన్విన్స్ అయ్యారు అండ్ వాళ్ళు కూడా చాలా హ్యాపీగా ఫీల్ సో ఇప్పుడు జరిగిన తర్వాత సో చూస్తా ఉన్నారు అమ్మ హ్యాపీ చాలా సో మీకు ఆయన రామ్ గారు ఎలాంటి సపోర్ట్ ఇస్తున్నారు ఇప్పుడు ఇప్పుడు నాకు మ్యాంగో టీం మార్కెటింగ్ సపోర్ట్ చేస్తుంటే మేము పనిచేస్తుంటాం అప్పుడప్పుడు ఒకవేళ ఏమైనా పోస్ట్ పెట్టాలంటే సోషల్ మీడియాలో కానీ మ్యాంగో కింద ఉన్న ఛానల్స్ లో కొంచెం ప్రమోట్ చేయడం కానీ అంతేగాని స్క్రిప్ట్ విషయంలో అలా ఏం హెల్ప్ చేయలేదు ఓకే అంటే ఆయన సంస్థల్లో కూడా మీకు ఏమన్నా ఒక స్థానం కల్పించడం కానీ అట్లాంటిది ఏదన్నా ఉందా అలా ఇంకా ఇంకా ఆ మ్యాటర్ని అనుకోలేదు సార్ ఇప్పుడు నా ఫోకస్ అంతా నేను సినిమాల్లో చేయడం కానీ ఓకే బిగిన్ అవుతుంది ఇప్పుడే అసలు లిటరల్లీ ఇప్పుడు స్టార్ట్ అయ్యారు మీరు వన్ ఇయర్ ముందు ఈ క్వశ్చన్లు అడుగుతున్నా అసలు సమాధానం ఉండేది కాదు లిటరలీ సో ఇప్పుడిప్పుడే స్టార్ట్ మే ఇన్ ఇ ఫ్యూచర్ మేము కలిసి పని చేస్తాం ఐ వుడ్ లవ్ టు వర్క్ విత్ వై నాట్ ఇంక్లెయింట్ అండ్ ఐ హీరో ఫ్రీ బాయ్ ఉన్నారు ప్రస్తుతానికి ప్రస్తుతానికి అండ్ హీ ఆల్సో గివ్స్ మీ అర్థం మీ డెకేషన్ అయిపోయింది అయిపోయింది అంటే అండర్గ్రాడ్యుయేట్ బీబీఏ చేసాను నేను ఢిల్లీలో ఓకే అక్కడ దాకా అయింది మాస్టర్స్ చేద్దాం అనుకున్నాం కానీ కరోనా వల్ల ఐపాజ్ వచ్చింది ఓకే కరోనాకు ముందు అది అయిపోయింది కరోనాకు ముందు అండర్గ్రాడ్యుయేట్ అయిపోయింది కరోనా లో ఆస్ట్రేలియా వెళ్దాం అనుకున్నాను నేను యాక్చువల్లీ కానీ ఆస్ట్రేలియా వాళ్ళు మూడేళ్ళు బార్డర్ క్లోజ్ చేశారు సో అండ్ నాకు ఆన్లైన్ చేసే ఇంట్రెస్ట్ రాలేదు ఎందుకంటే ఆ ఎక్స్పీరియన్స్ కావాలి అక్కడ ఉండే ఎక్స్పీరియన్స్ కావాలి ఫిజికల్ గా అక్కడ సో అది ఆగిపోయింది ఇది మొదలైంది సో చాలా రోలర్ కోస్టర్ రైడ్ అయింది మధ్యలో సినిమా సంబంధించి కూడా సపోర్ట్ చేస్తున్నారా చేస్తున్నారు సార్ అంటే ఇప్పుడు కూడా రషెస్ చూసారు తను కూడా కొన్ని సీన్స్ చూసారు నాకు చెప్తున్నారు ఏది నేచురల్ గా ఉంది ఏది బెటర్ చేయొచ్చు ఇలాంటి టిప్స్ బికాస్ హీస్ ఆల్సో వెరీ ఎక్స్పీరియన్స్డ్ అండ్ హీ వర్క్స్ ఇన్ మూవీస్ మూవీస్ సెలెక్షన్స్ కానీ మూవీ మార్కెటింగ్ కానీ సో ఆ చనువు అయితే ఉందా తన దగ్గర ఆ చనువు సార్ ఇంకా అప్పుడు ఫ్రీగా మాట్లాడుకోవటం కానీ అట్లా మీ ఇద్దరం చాలా సైలెంట్ సార్ ప్రాబ్లం అక్కడ తక్కువ మాట్లాడతారు నేను తక్కువ మాట్లాడతా ఆయన తక్కువ మాట్లాడతారు అఫ్ కోర్స్ మేము నవ్వుకుంటూ ఉంటాం కలుసుకుంటూ ఉంటాం హాయిగా ఉంటాం ఇద్దరితో కానీ మా పర్సనాలిటీస్ అంటే ఎప్పుడు ఇద్దరు సైలెంట్ వ్యక్తులు ఉంటే చిన్న కాన్వర్జేషన్లు ఉంటాయి అంటే ఇప్పుడు చూస్తే మాకు అంటే బేసికల్గా మీరు ఎక్స్ట్రా వట్టా ఇంట్రా వట్టా నేను ముందు చాలా ఇంట్రో అండి ఓకే ఇప్పుడు ఇప్పుడు నన్ను నేను చాలా మార్చుకున్నాను కాలేజ్లో ఎప్పుడైతే నేను డాన్స్ చేయడం మొదలెట్టాను ఎప్పుడైతే నేను జనాల ముందు ఇంకా ఉండడం మొదలు మొదలెట్టాను అప్పుడు కొంచెం ఓపెన్ అప్ అవుతూ పెరిగా యాజ్ టెన్త్ గ్రేడ్ లెవెన్త్ గ్రేడ్ దాకైతే అసలు నేను అంతేనా అదొక రకమైన భయం కాదు అది అదేంటో నేను అలా ఉండేవాడిని బై నేసరే అట్లా బై నేర్చే అలా ఉండేవాడిని ఇప్పుడు కూడా నేను పెద్ద ఎక్స్ట్రా వాటి అన్నాను కొత్త వాళ్ళని కలిస్తే నేను చాలా మంచిగా ఉంటాయి కానీ ఓపెన్ అప్ అవ్వడానికి కొంచెం టైం పడుతుంది అంటే ఇప్పుడు కొంచెం సోషల్ గా మూవ్ అవుతున్నారు అవును అప్పుడు సోషల్ అంతగా ఉండేది కాదు అంత అంతగా ఉండేది కాదు ఇప్పుడు కొంచెం బెటర్ మనుషుల్లో కలుస్తున్నారు ఇప్పుడు అందుకే సడన్ గా ఇన్ని కెమెరాలు సడన్ కనిపించేసరికి సో సో ఇప్పుడు నిజంగానే అన్ని రకాలుగా టెస్ట్ ఉంటుంది మీకు టెస్ట్ టెస్ట్ బట్ ఐఎమ్ ఎక్సైటెడ్ ప్రెషర్గా గా తీసుకోవడం కంటే అది ఒక ఆపర్చునిటీగా తీసుకుంటే మనం చాలా హ్యాపీగా గుడ్ నైస్ అదే ఇప్పుడు అంటూ ఉంటాయి ఇవన్నీ తగిలినప్పుడు చూసుకుందాం అంట ఎదురైనప్పుడు అలాంటి సిచ్యువేషన్ ఎదురైనప్పుడు అది కరెక్ట్ గా మనకు తెలియాలి ఎలా బిహేవ్ చేయాలి ఎలా స్పాంటేనియస్ గా ఎలా రెస్పాండ్ అవ్వాలి అనేది చాలా ఇంపార్టెంట్ కదా ఓకే లలిత ఎక్స్చేంజ్ నగల అదే బరువుకి కొత్త నగలు తీసుకో నగల ప్రైస్ లో ఇరవై ఆదా చేసుకోవచ్చు